ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ముగ్గురు ఐఏఎస్ అధికారులు ఎన్నికల రణరంగంలోకి దిగారు. ఆ ముగ్గురు ఒకే సామాజిక వర్గానికి చెందినవారు. ఇద్దరు తిరుపతి ఎస్సీ రిజర్వ్డ్ పార్లమెంట్ స్థానంలో పోటీ పడుతుండగా మరొకరు జనరల్ స్థానంలో బలమైన సామాజిక వర్గం ఆధిపత్యమున్న నెల్లూరు పార్లమెంటుకు పోటీలో దిగుతున్నారు. ఈ ముగ్గురు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ప్రజలకు సుపరిచితులే. కానీ ఈ ఎన్నికల్లో వారి ప్రభావం ఏ మేరకు ఉంటుందో ఓసారి గమనించాలి. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో నెల్లూరు జిల్లా కలెక్టర్గా పనిచేసిన కె రాజు నెల్లూరు పార్లమెంటుకు అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. నెల్లూరు జిల్లాలో అక్షరాస్యత ఉద్యమానికి ఆద్యం పోసిన వ్యక్తి కూడా కె రాజే. పల్లె పల్లెకు అక్షరాస్యతను తీసుకువెళ్లి తనదైన ముద్రతో నెల్లూరు జిల్లా ప్రజల్లో చెరగని ముద్ర వేసిన కె రాజు ఈ తరం జనరేషన్కు పెద్దగా తెలియకపోవచ్చు. కానీ జిల్లాలో యాభై ఏళ్ల పైబడ్డ వారందరికీ తెలిసిన వ్యక్తే. తిరుపతి పార్లమెంటుకు రిజర్వ్డ్ స్థానం నుంచి సొంతంగా పార్టీ పెట్టి తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్న లిబరేషన్ కాంగ్రెస్ అధినేత జిఎస్ఆర్కే విజయ్ కుమార్ తిరుపతి ఎంపీ బరిలో దిగనున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లను విజయ్ కుమార్ చకచకా చేసుకుంటున్నారు. విజయ్ కుమార్ నెల్లూరు జిల్లా డిఆర్డీఏ ప్రాజెక్ట్ డైరెక్టర్గా పనిచేశారు. అప్పట్లో సంగం మండలం పొదుపు ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. మహిళల ఆర్థిక స్వావలంబనకు గణనీయమైన కృషి చేశారు. ప్రకాశం జిల్లా కలెక్టర్గా కూడా ఆయన పనిచేశారు. ప్రస్తుతం లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేయక మునుపు నెల్లూరు జిల్లా దడ నుంచే ఆయన పాదయాత్ర కూడా చేశారు. ఇది ఇలా ఉండగా తిరుపతి పార్లమెంట్ నుంచి గూడూరు పార్లమెంట్ సభ్యుడు వెలగపూడి వరప్రసాదరావు పోటీ చేస్తున్నారు. వరప్రసాదరావు తిరుపతి వైసీపీ పార్లమెంటు సభ్యుడిగా కూడా అందరికీ తెలిసిన వ్యక్తే. ప్రస్తుతం ఆయన తమిళనాడు రాష్ట్రానికి చెందిన ఐఏఎస్ అధికారి అయిన ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఆయనకు తెలియని వారంటూ ఎవరూ లేరు. ఈ నేపథ్యంలో తిరుపతి పార్లమెంటుకు బీజేపీ అభ్యర్థిగా ఆయన పోటీలో ఉన్నారు. ఆయనకు జనసేన, బీజేపీ, టీడీపీ మద్దతు కూడా ఉంది. తిరుపతి పార్లమెంట్ స్థానం నుంచి వైసీపీ నుంచి మద్దెల గురుమూర్తితో లిబరేషన్ కాంగ్రెస్ అభ్యర్థి జీఎస్ఆర్కే విజయ్ కుమార్, వెలగపూడి వరప్రసాద్ పోటీ పడుతున్నారు. ఈ స్థానం ఎస్సీ రిజర్వ్డ్ స్థానం. వీరి ముగ్గురు మధ్య పోటీ ఎలా ఉండబోతుంది? తిరుపతి పార్లమెంటు పరిధిలోని ఏడు అసెంబ్లీ స్థానంలో ఎవరు ఆధిపత్యం కొనసాగిపోతుందో వేచి చూడాల్సి ఉంది. ఉన్న వైసీపీ నుంచి పోటీ చేస్తున్న మద్దెల గురుమూర్తికి స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు మద్దతు, బలమైన సామాజిక మద్దతు భారీగా ఉంది. బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వెలగపూడి వరప్రసాదరావుకు ప్రతిపక్ష పార్టీలైన బీజేపీ, జనసేన, టీడీపీ పార్టీల మద్దతు ఉంది.
ఇక్కడ ఒంటరి పోరు కేవలం లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థి విజయ్ కుమార్ చేయాల్సి ఉంది. నెల్లూరు పార్లమెంటు పరిధిలో వైసీపీ నుంచి పోటీ చేస్తున్న వేణుబాక విజయసాయిరెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలకు ఆయా పార్టీల నుంచి భారీగా మద్దతు ఉంది. నేపథ్యంలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న కె రాజు బలమైన సామాజిక వర్గాలు జనరల్ స్థానంలో అదృష్టాన్ని పరీక్షించుకోవాల్సిన పరిస్థితి ఉంది. విజయసాయిరెడ్డికి అధికార పార్టీకి చెందిన బలమైన సామాజిక వర్గం అండా ఉంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ప్రతిపక్ష పార్టీకి చెందిన బలమైన సామాజిక బలం, ఆర్థిక బలం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్న కె రాజుకు ఒంటరి పోరు తప్పే అవకాశం లేదు. చూద్దాం మరి ఈ ముగ్గురు ఐఏఎస్ అధికారులు ఎవరు పార్లమెంట్ అభ్యర్థి కాబోతున్నారు అన్న విషయాలు వేచి చూడాల్సిందే.